ఆది కాండము. తడువు చేయుట మంచిది కాదు గనుక దేని విషయంలో తడువు చేస్తే మంచిది కాదో ఈరోజు ఈ వాక్యములో మనం చూడబోతున్నాం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వాక్యము.
అతడు తడువు చేసెను.
అతడు తడువు చేసెను,
అప్పుడు అతని మీద
అప్పుడు అతని మీద
యెహోవా కనికరపడుట వలన
యెహోవా కనికరపడుట వలన
ఆ మనుషులు అతని చేతిని,
ఆ మనుషులు అతని చేతిని,
అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని
అతని భార్య చేతిని, అతని ఇద్దరి కుమార్తెల చేతులను పట్టుకుని ఎలుపులకు తీసుకుని వచ్చి,
వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి.
చూడండి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట నా వైపు చూడండి. లోతు తడువు చేస్తూ ఉన్నాడంట. ఎక్కడ తడువు చేస్తున్నాడు, ఎందుకు తడువు చేస్తూ ఉన్నాడు అంటే, సొదొమ గొమొర్రా పట్టణాల్లో పాపము విస్తరించి ఉన్నది. ఆ పాపము కలిగినటువంటి స్థలములో ఆ పాపులైనటువంటి వారి మధ్యలో లోతు నిలిచి ఉన్నాడు. ఏం చేయాలంటే అక్కడి నుండి పారిపోవలసిన వాడు, అక్కడి నుండి బయటికి రావాల్సిన వాడు ఏం చేస్తున్నాడు అంటే ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నాడు, తడువు చేస్తూ ఉన్నాడు అనే మాటను మనం చూస్తున్నాం. నేటి దినాల్లో కూడా మన జీవితాల్లో జీవము కలిగిన దేవుడు దైవ సేవకుల ద్వారా ఆయా రీతులుగా వాక్యాన్ని అందిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో కూడా సత్యము వెరిగి, సత్యము తెలిసి, ఏమండి ఇది సన్మార్గము, ఇది సత్య మార్గము, ఇది జీవ మార్గము, దేవుని పరిశుద్ధుడు లేక నీతిమంతుడు గనుక ఆయన నమ్మిన మనము, ఆయన వెంబడిస్తున్న మనము కూడా ఎలా ఉండాలంట? నీతిగా పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి ఇంకా ఎప్పుడు కూడా తడువు చేయకుండా, ఆలస్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నాకు కలిగినటువంటి యొక్క ఆ చెడు తలంపుల నుండి, నాకు కలిగినటువంటి ఆ చెడు అలవాట్ల నుండి నేను బయటికి రావాలి, దాని నుండి విడుదల పొందాలి అని మనం వెంటనే ఆశించి బయటికి రావాలి. ఈరోజు చాలామంది రావడం లేదండి. అక్కడ దేవదూతలు చెప్పారు, దేవుడు చెప్పాడు, లో ఆ లోతుతో అంటున్నాడు, నువ్వు త్వరగా ఈ పట్టణాన్ని విడిచి వెళ్ళిపోవాలి, పాపాన్ని విడిచి వెళ్ళిపోవాలి, పాపుల మార్గంలోంచి వెళ్ళిపోవాలి, ఇదిగో పాపుల అహస అపహాసకులు కూర్చున్న చోట నుండి నువ్వు బయటకు వచ్చేయాలి అని అంటూ ఉంటే లోతు ఇంకా తడువు చేస్తున్నాడండి. సంవత్సరాలు సంవత్సరాలు కూడా దైవజనులు నిలబడి వాక్యం చెబుతూనే ఉన్నారు. అమ్మా బ్రతుకును మార్చుకోవాలి, కుటుంబాన్ని కట్టుకోవాలి, జీవితాలు సరి చేసుకోవాలని ఇంకా తడువు చేస్తూనే ఉన్నారు, ఇంకా ఆలస్యం చేస్తూనే ఉన్నారు. జాగ్రత్త, ఆలస్యం చేస్తున్నట్లయితే, తడువు చేస్తున్నట్లయితే ఒక మాట ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను, వినాలి. ఈరోజు కూడా ఒక చిన్న మొలక కూడా అక్కడ మొలకెత్తడం లేదంట. దేవుని అగ్ని భయంకరంగా వారి మీద దిగి వచ్చి కాల్చివేసింది.
చూసారా, తడువు చేస్తున్నట్లయితే దేవదూతలు దేవుడు కనికరించాడు గనుక, కృప చూపాడు గనుక, వారి చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు గనుక సరిపోయింది. ఒకవేళ తడువు చేస్తూ ఉంటే వారే కనికరించకపోతే, వారే పట్టించుకోకపోతే ఈరోజు లోతు కూడా పాపుల మధ్యలో కాలిపోవలసినటువంటి పరిస్థితి వచ్చును. ఏమండి, రేపటి దినాన నువ్వు లోకస్తులతో పాటు తీర్పులోనికి వెళ్ళి నిత్య నరకంలోనికి వెళ్ళకూడదంటే, నిత్య నరకంలో నువ్వు కాలిపోకూడదంటే ఇప్పుడు ఏం చేయాలంటే దేవుడు కనుకరించి కృప చూపి తన దైవజనుల ద్వారా నిలవబెట్టుకుని వాక్యము ద్వారా మనందరితో మాట్లాడుచు ఉన్నాడు. లోతుతో మాట్లాడినట్లుగానే దైవజనులు నిలవబెట్టుకుని ఆ ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలతో నువ్వు నాశనం అయిపోకూడదని, నువ్వు మరణించకూడదని, రేపటి దినాన ఆ లోకస్తులతో పాటు నువ్వు తీర్పులోనికి వచ్చి వారితో పాటు కూడా నిత్య నరకంలోనికి వెళ్ళకూడదని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మాట్లాడుచు ఉండడం, దాన్ని విడిచి బయటికి రావాలి. ఇక ఒకసారి మన యొక్క హృదయాలని పరిశీలన చేసుకోవాలి. ఇంకా మనలో ఏదైనా చేదైనది మిగిలి ఉందేమో, దేవుడికి అయిష్టమైనది ఏదైనా మనలో చొరబడి ఉందేమో, దాగి ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఏమండి, ఆలోచన చేయాలి. ఎన్నో వాక్యాలు వింటున్నాం, ఎంతో ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో కూడుకులో పాలు పొందుతున్నాము, కానీ ఇంకా పాపము కలిగిన స్థలంలో నిలిచి రావడానికి బయటికి, ఇంకా నీకున్నటువంటి అలవాట్లు విడిచిపెట్టుకోవడానికి, నీకున్నటువంటి వ్యసనాలను విడిచిపెట్టుకోవడానికి, నువ్వు మాట్లాడుతున్న అబద్ధాన్ని విడిచిపెట్టుకోవడానికి, నువ్వు చూస్తున్నటువంటి వ్యామోహం కలిగిన చూపుని విడిచిపెట్టుకోవడానికి, అపవిత్రమైన స్థలాల్లోనికి వెళ్లకుండా ఉండడానికి ఇంకా తడువు చేస్తున్నావేమో, ఇంకా నిర్లక్ష్యముగా నీవు అశ్రద్ధగా ఇంకా అలాగే ఆయా స్థలాల్లో కొనసాగుతూనే ప్రభులో కొనసాగుతున్నావేమో జాగ్రత్త దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అది సొదొమ గొమొర్రా పట్టణం మీదకి దేవుని ఉగ్రత ఎలా వచ్చిందో మన మీద కూడా ఒక దినాన్ని మనం మరణించిన తర్వాత మన ఆత్మ కూడా అదే ఉగ్రత రాబోతుంది. అటు ఉగ్రతలోంచి మనం తప్పించబడాలి అంటే ఖచ్చితంగా ఆ పాపం నుండి మనం ఏం చేయాలంటే బయటికి రావాలి, రావాలండి. దేవుడు చెబుతాడు, మన మేలు కోరే, మన క్షేమాన్ని కోరి చెబుతాడు. మనం నశించిపోకూడదని, మనం బాధపడకూడదని, మనకు నష్టము కలగకూడదని, మనం దుఃఖపడకూడదని, మనం క్షేమముగా ఉండాలని, మన కుటుంబాలు మేలుకరముగా ఉండాలని, మనము సంతోషించాలని దేవుడు మన క్షేమాన్ని కోరి, మన మేలును కోరి మనతో ఆయన మాట్లాడుతూ ఉంటే మనము ఆయన మీదే తిరుగుబాటు చేసేవారిగా కనబడుతున్నాం కదండి. ఆలోచన చేయాలి. ఇక్కడ లోతు తడువు చేస్తూ ఉన్నాడంట. బిడ్డలారా, తడువు చేయడం మంచిది కాదండి. తడువు చేస్తూ ఉంటే ఇదిగో దేవుని యొక్క అగ్ని అనుకోకుండా వచ్చేసింది, వారి మీదకి దిగిపోయింది, మొత్తం ఒక్కరు కూడా మిగలలేదు. గుర్తుపెట్టుకోండి. లోతు యొక్క అల్లుళ్ళు తడువు చేశారు, ఆలస్యం చేశారు, హేళన చేశారు, మిగిలేరా? కాలిపోయారు. గనుక ఇక్కడ ఉన్నటువంటి మనందరి జీవితాల్లో దైవజనుడిగా నేనైనా, నా భార్య అయినా, నా పిల్లలైనా, మీరైనా, ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక లోపం దాగి ఉందేమో, ఏదో ఒక చేదైనది దాగి ఉందేమో. నీకు ఇష్టమైనది దేవుడికి అయిష్టమైనది, నీకు ఇంపైనది దేవుడికి అసహ్యమైనది ఏదైనా ఒకవేళ మన జీవితాల్లో, మన తలంపుల్లో, మన మాటలో, మన చూపులో, మన నడవడికలో, మన క్రియల్లో, మన యొక్క పద్ధతిలో ఒకవేళ ఏదైనా దాగి ఉంటే అందులోంచి బయటికి రాలేకపోతున్నావేమో. ఈ వాక్యాన్ని బట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంట? బయటికి రావాలి, బయటికి రావాలి. దేవుని ఉగ్రతకు ముందు దేవుని కృప ముందొస్తూ ఉంటుంది. అయ్యగారు చెప్పారు కృప చేత. ఏమంటే దేవుని యొక్క కృప ముందు వస్తుంది అనమాట. దేవుని ఉగ్రత వెళుతూ ఉన్నప్పుడు దానికంటే ముందు దేవుని కృప పరిగెత్తుకెళుతూ ఉంటుంది. ఉదాహరణకి ఎలా చెప్పాలంటే మీకు ఇదిగో ఇదే కనబడుతున్నది. సొదొమ గొమొర్రా పట్టణానికి దేవుని ఉగ్రత రాబోతూ ఉండగా దేవుని కృప వచ్చింది లోతు కుటుంబాన్ని తప్పించడానికి. ఏమండి, నేనేమి పట్టణం మీదకి దేవుని ఉగ్రత రాబోతూ ఉండగా దేవుని కృప యోనా ద్వారా వెళ్ళి ప్రకటించడానికి ఉపయోగపడ్డది. ముందు దేవుని కృప వస్తుంది. కృపకి నశించిపోవడం ఇష్టం ఉండదు గనుక ఆ కృప చేత మనతో మాట్లాడుచూ ఉన్నప్పుడు మనం వెంటనే గ్రహించాలి, గుర్తించాలి. దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడంటే ఎక్కడో నాలో ఏదో పొరపాటు ఉంది, ఏదో లోపం ఉంది, ఇంకా విడిచిపెట్టవలసింది ఏదో, వదులుకోవాల్సినది ఏదో, ఆ నాలోంచి తీసుకే తీసివేసవలసింది ఏదో, నాలోని పారవేయవలసింది ఏదో, ఇంకా నాలో ఏది దాగిందో అని దాన్ని మనం ఏం చేయాలంట? పరిశీలన చేసుకోవాలి. ఈ లోకంలో మీరు చూడండి, చెరువులను చూడండి, ఏమండి వేటేసి లాగుతూ ఉంటారు చేపలు కానీ రొయ్యలు కానీ. చక్కగా పట్టుబళ్ళకి వెళ్ళి పూర్తిగా ఒకసారి కప్పితే రెండోసారి వేస్తారు, మూడోసారి వేస్తారు, ఇంకా ఏమీ రావు అని వదిలేస్తారు. అంటే దాని అర్థం ఏమిటంటే అయిపోని అనుకుంటారు. కానీ అయిపోని అనుకుంటారా అంటే లాస్ట్ వరకు కూడా నీళ్ళన్నీ తోడేసి అడుగు మట్టిన మట్టులో ఉన్న వా దాగి ఉన్న వాటిని వారు వెనక్కి తీస్తారు. వలేసినప్పుడేమో కొద్దిగా వస్తాయి, ఇసురాలు వేసినప్పుడు మరి లేకపోతే మామూలు వాళ్ళ బాగా చెరువు అంతా వేస్తారు చూడండి, దానికైతే ఒకటి రెండు మూడు ట్రిప్పులు వేస్తారు, ఇంకేమీ లేవయ్యా పట్టేసామంటారు. కానీ అంతటితో విడిచిపెట్టేస్తారంటే నీళ్ళన్నీ తోడేసి ఇంకా ఎక్కడో అడుగున దాగి ఉన్నాయి, ఎక్కడో అడిగిన దాగి ఉన్నాయి. ఒకసారి ఆలోచించాలి, క్రైస్తవ బిడ్డలుగా మన జీవితాల్లో కూడా ఎక్కడో అడిగిన రహస్యములు ఎక్కడో దాగి ఉంటాయి. కొన్నిసార్లు అవి కొన్నిసార్లు కనబడవు, కొన్ని సందర్భాల్లో కనబడుతూ ఉంటాయి. గనుక వాటిని కూడా మనం వెతికి పట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. గనుక దయతో జ్ఞాపం చేసుకుని మొదటి మాటలో పాపం విషయంలో, అబద్ధం విషయంలో, ఏమండి దేవుని యొక్క వ్యతిరేకమైనటువంటి జీవితం విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా అశ్రద్ధ చేయొద్దు, తడువు చేయొద్దు. అది మనకు మన కుటుంబాలకి మంచిది కాదు అని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉన్నది. గనుక త్వరపడి మనం ఏం చేయాలంటే వెంటనే సరి చేసుకోవాలి. గనుక ఆ క్షణము ఒకవేళ లోతు గనుక అక్కడే ఉన్నట్లయితే తన ప్రాణాన్ని కోల్పోను. తనకి లాభం ఏమైనా ఉందా? నీ బతి ఈ లెక్కన ఈ రాత్రి నీ ప్రాణం కోల్పోతే, ఈ రాత్రి దేవుడు నన్ను పిలిస్తే ఒకవేళ లోపంతో నేను మరణిస్తే నా ఆత్మకు శాంతి ఉంటుందా? ఏమండి, నా ఆత్మ ఎక్కడ ఉండాలి? నిత్య నరకంలోకి వెళ్ళిపోవాలి. ఎందుకని నేను ఈ రాత్రి సరి చేసుకోలేదు, ఈ రాత్రి వరకు నేను సరిదిద్దుకోలేదు, ఇంకా సమయం ఉందిలే, చూద్దాములే, అవకాశం ఉందిలే, దేవుడు రాకడ ఆలస్యం అవుతుందిలే.
ఇప్పుడే కదా కొంచెం కొంచెంగా విడిచిపెట్టుకుంటాలి అనుకుంటున్నాము, కానీ మన ప్రాణము మన చేతిలో లేదు. కాబట్టి నేడు అనబడుతూ ఉండగా, వినబడుతూ ఉండగానే మనం పశ్చాత్తాపన పడి మారు మనసును పొంది మన పాపాలను ఒప్పుకుని, ఏ విషయంలో నీవు ఆ దేనికి బానిస అయిపోతున్నావో, దేనికి అలవాటు అయిపోతున్నావో, దేనికి లోబడిపోతున్నావో, దేనికి వంగిపోతున్నావో, దేనికి తలంచుతున్నావో దాని విషయంలో నువ్వు బయటికి రావాలి. ఆ విషయాల్లో మనం ఏం చేయాలంట? బయటికి రావాలి బిడ్డలారా. ఇక్కడ చూడండి, లోతు అంట తడువు చేస్తూ ఉన్నాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఆ తడువు చేయడం మంచిది కాదు. కృప కలిగిన దేవుడు అన్ని విషయాల్లో తప్పిస్తాడు అనుకోవడానికి వీలు లేదు. అన్ని విషయాల్లో తప్పించడు బిడ్డలారా. ఆయన కనికరాన్ని బట్టే తప్ప కానీ అందరినీ అలాగే జరుగుతుంది అంటాకి వీలు లేదు. కాబట్టి మనమందరం కూడా రాత్రి వింటున్నాము, దేవుడికి అయిష్టమైనది ఏదైనా, చేదైన ఏరు, చేదైన తలంపు, లోకపు ఆలోచన, శరీర కోరికలు, నేత్రాశలు, లేక జీవటంబము, లేక మనుషులను మెప్పించేది, నీ స్వార్థానికి ఆశించేది ఏదో నీలో దాగి ఉండవచ్చును. లేకపోతే రాత్రి దేవుడి వాక్యం ద్వారా మాట్లాడడు. ఇక్కడ ఏదో ఒకరిలోంచి వారు బయటికి రావాలి కాబట్టి దేవుడు ఇష్టపడి రాత్రి వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. కాబట్టి ఒకసారి మనందరి యొక్క ఆ యొక్క హృదయాలను పరిశీలన చేసుకుని ఆ యొక్క అనుభవంలో ఎక్కడైనా ఒకవేళ నువ్వు చిక్కబడి ఉంటే, పట్టబడి ఉంటే, బంధించబడి ఉంటే, నిలిచి ఉంటే అందులోంచి బయటికి రావాలని దేవుడు యొక్క వాక్యము ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. కనుక పాపం విషయంలో ఆ ఆ దేవునికి అయిష్టమైనటువంటి విషయాల్లో మనము తడువు చేయుట, ఆలస్యం చేయుట మంచిది కాదు. జ్వరం వచ్చింది, ఒక వారం రోజులు హాస్పిటల్కి వెళ్ళకుండా ఉండడము మంచిది కాదు. ఆకలేస్తుంది, అలాగే రెండు రోజులు ఉండడము మంచిది కాదు. నీరసం వస్తుంది, గ్యాస్ టేబుల్ వస్తుంది, జనరల్ ఇబ్బంది. గనుక గమనించాలి. గనుక తడువు చేయకుండా మనం ఏం చేయాలంటే పరిశుద్ధతగా మారాలి, నీతిమంతులుగా మలచబడాలి, పవిత్రులుగా కడగబడాలి, అపవిత్రతను తొలగించుకోవాలి, అశుద్ధనంతటిని తొలగించుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. యాకోబు అంటాడు, మనం బేతేలుకి వెళుచున్నాము, మిమ్మల్ని మీరు శుచిపరచుకునుడి అంటాడు. ఎక్కడికి వెళుతున్నారంట? దేవుని మందిరానికి వెళుచు ఉన్నాము కాబట్టి మనల్ని మనం ఏం చేసుకోవాలంట? అపవిత్రులుగా దేవుడి మందిరానికి వెళ్ళకూడదు అని అర్థమవుతుంది అక్కడ. అనాలోచనగా దేవుడి మందిరానికి వెళ్ళకూడదని అక్కడ అర్థమవుతూ ఉన్నది. గనుక మనం గమనించాలి, దేవుని యొక్క వాక్యము మన మందిరమే, మనమే దేవుని యొక్క మందిరము, మనమే దేవుని యొక్క ఆలయమై ఉన్నాము. కాబట్టి మనం ఏం చేయాలి అంటే పాపమును ఇంకా ఈ ఆలయంలో, దేవుని యొక్క ఆలయంలో, లేక మన హృదయాల్లో, మన తలంపులో, లేక మన ఇంటిలో, మన కుటుంబాల్లో ఎక్కడా కూడా నిలిచి ఉండడానికి వీలు లేకుండా దాన్ని మనం తుడిచి వేసుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కనుక మొదటి మాటలో మనం చూస్తున్నాం, ఆ పాపం విషయంలో, వాక్యానికి వ్యతిరేకమైన వాటి విషయంలో మనము తడువు చేసి ఇంకా వాటిలో నిలిచి ఉండడం అది మనకంత క్షేమము కాదు. దేవుడి ఉగ్రత దాని మీదకి రాబోతుంది కాబట్టి ఆ ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలంటే ఈ రాత్రి వాక్యమైన మనం అందరం కూడా వెంటనే నీ మనస్సాక్షి నీకు తెలుసు, నీ జీవితం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో, నీ మాట ఎలా ఉందో, నీ ఆలోచన ఎలా ఉందో, నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ క్రియలు ఎలాగున్నాయో నీకు తెలుసు. కాబట్టి అది ఒకవేళ వాక్యానికి వ్యతిరేకంగా ఎక్కడైనా ఉన్నట్లయితే నీకు మంచిగా ఉండవచ్చు, వాక్యానికి ఎలా ఉందో చూడాలి. దాన్ని బట్టి మనం బయటకు వచ్చేవారిగా ఉందాం.